హాయ్ అండి, welcome back to our channel. September ఏడున చంద్రగ్రహణం, ఈ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి. అవేమిటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్య నిపుణులు తెలిపిన ప్రకారం సూర్యచంద్రుల మధ్యలో భూమి ఉన్న రోజున పూర్ణిమ అవుతుంది. సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళ రేఖలో ఉండి చంద్రుడు రాహు దగ్గర కానీ కేతువు దగ్గర కానీ ఉన్నప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. పూర్తిగా చంద్రబింబం కనబడకపోతే దాన్ని సంపూర్ణ చంద్రగ్రహణం అని, కొంత భాగమే కనిపించకపోయేదాన్ని పాక్షిక చంద్రగ్రహణము అని అంటారు. సెప్టెంబర్ ఏడున పూర్తి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఆ రోజున రాత్రి తొమ్మిది యాభై ఎనిమిదికి మొదలై సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒకటి ఇరవై ఆరు వరకు చంద్రగ్రహణం ఉంటుంది. శతభిషం పూర్వభాద్ర నక్షత్రాలలో, కుంభరాశిలో కుంభలగ్నాలలో రాహుగస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. గ్రహణం ప్రారంభం నుండి వదిలే వరకు మొత్తం గ్రహణ సమయం మూడు గంటల ముప్పై నిమిషాలు. సెప్టెంబర్ ఏడున ఏర్పడే చంద్రగ్రహణం కుంభరాశిలో పూర్వభద్ర శతభిషం నక్షత్రాలలో ఏర్పడుతుంది. కావున కుంభరాశి, Karkataka రాశికి చెందిన వారిపై ప్రభావం ఎక్కువగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. అందువలన ఈ రెండు రాశుల వారు ఈ గ్రహణాన్ని ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు. చంద్రగ్రహణ ప్రభావం అన్ని రాశులపై ఉంటుందని పండితులు చెబుతున్నారు. అన్ని రాశుల వారు నియమాలను పాటిస్తే మంచిదని చెబుతున్నారు. చంద్రగ్రహణ నిబంధనలు. ఈ సంపూర్ణ చంద్రగ్రహణాన్ని గర్భిణీ స్త్రీలు చూడకూడదు. ప్రశాంతంగా ఉంటూ మనసులో భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఉంటే చాలా మంచిది. రాత్రి సమయంలో ఏర్పడుతుంది కావున ప్రశాంతంగా నిద్రపోండి. గర్భిణీలు కదలకుండా పడుకోవాలి. గ్రహణ సమయంలో మలమూత్ర విసర్జనలకు ఎలాంటి నియమ నిబంధనలు లేవు. ప్రతి ఒక్కరూ గ్రహణానికి ముందు మూడు గంటల ముందుగానే ఘన పదార్థాలు, భోజనాలు పూర్తి చేసుకోవాలి. ద్రవ పదార్థాలు గ్రహణము పట్టే సమయానికి గంటన్నర ముందు వరకు పాలు, జ్యూసులు మొదలగునవి తీసుకోవచ్చును. గ్రహణము పూర్తి అయిన తర్వాత తలస్నానం చేసి ఫ్రెష్గా వంట చేసుకొని తినాలి. గ్రహణానికి ముందు తయారు చేసిన అన్నం, కూరలు తినుటకు పనికిరావు. గ్రహణ సమయంలో నిలువ ఉన్న ఆహార పదార్థాలు విష స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఒకవేళ తింటే వెంటనే వాటి స్వభావాన్ని చూపకపోయినా క్రమేణా శరీరానికి హాని కలిగిస్తాయని శాస్త్రాలు, పెద్దలు చెబుతుంటారు. గ్రహణ సమయంలో శాస్త్రీయ పద్ధతిని ఆచరించాలి. శారీరక శక్తి, నమ్మకాలు ఉన్నవారు గ్రహణము పట్టుటకు ముందు, తర్వాత పట్టు విడుపు స్నానాలు చేసి ధ్యానం, జపాలు, భగవత్ స్మరణతో ఉండగలిగితే మామూలు సమయంలో చేసిన ధ్యాన ఫలితం కన్నా రెట్టింపు స్థాయిలో ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. Thank you friends. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి.